ఆనపకాయ చిక్కుడుకాయ కాంబినేషన్తో కర్రీ. దీనికి చిన్న ఆనపకాయ లేతగా ఉన్నది చూసుకోవాలి. లేతగా ఉన్న ఆనపకాయ చిన్నది, చిన్న ముక్కే తీసుకున్నా నేను, చిన్న కాయ అంతా తీసుకోలేదు. దీనికి పైన తొక్కంతా తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మళ్ళీ ఓ పావు కిలో చిక్కుడుకాయలు తీసుకోవాలి. చిక్కుడుకాయలన్నీ మనం ఈ విధంగా ఒలుచుకోవాలి. ముందర చిన్న చిన్న ముక్కలుగాను పుచ్చులు అవి లేకుండా చూసుకుని ఒలిచి రెడీ పెట్టుకోవాలి. అలానే 2 టమాటాలు కూడా తీసుకోవాలి. తీసుకుని ఇవి కూడా క్లీన్ చేసుకుని చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ముందరగా ఒక ప్యాన్ తీసుకుని ఈ ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు బాగా నీళ్లు పోసి కడుక్కున్నాను. ఇవి చిన్నగా తరుక్కున్న ఆనపకాయ ముక్కలు తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు ఉడికాయి. ఇవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగా నీళ్ళు ఏమన్నా ఉంటే నీళ్లు తీసేసేయాలి. ఇందులో నీళ్లు కూడా ఎక్కువేం మిగలలేదు. నీళ్ళు ఏమీ మిగలలేదు, కరెక్ట్గా పోసా నీళ్లు. ఇప్పుడు అదే ప్యాన్లో పోపు వేసుకోవాలి. పోపుకు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. 1 స్పూన్ మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా శనగపప్పు, ఒక మిరపకాయ ముక్కలు చేసి వేసుకుంటున్నా. పోపు వేగింది. ఇందులో కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేస్తున్నా. ఇందులో నేను చిన్నగా కట్ చేసి పెట్టిన టమాటాలు బాగా మగ్గించుకోవాలి మూత పెట్టి. టమాటా ముక్కలు మగ్గాయి. ఇప్పుడు ముందరగా చిక్కుడుకాయ, ఆనపకాయ ముక్కలు ఉడికించుకున్నవి ఇవి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మంచి టమాటా కూడా వేసాం కాబట్టి మంచి కలర్ఫుల్గా ఉంటుంది కూర.
తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం చూసి వేసుకోవాలి. కారం తినేదాన్ని బట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే మా వీడియోలు ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేస్తే కనుక కొత్త కొత్తవన్నీ చేసేవన్నీ వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. ఒక స్పూన్ నువ్వుల కారం, ఇది ముందరగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది, బాగా మిక్స్ చేసుకోవాలి నువ్వుల కారం కూడా. ఒక చిటికెడు బెల్లం ముక్క, చిన్న బెల్లం ముక్క రుచి కోసమని. ఇది ఆప్షను, చాయిస్, మీ ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా టేస్ట్ బాగుంటుందని వేస్తున్నా నేను. అన్నీ బాగా మిక్స్ అయ్యాయి. పైన కొద్దిగా కొత్తిమీర చిన్నగా కట్ చేసింది, ఇది కూడా మిక్స్ చేసుకుంటే కూర సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. కూర ఎంతో తేలిగ్గా కూడా చేసేసుకోవచ్చు, రుచిగా ఉంటుంది. ఆనపకాయ కూర చిక్కుడుకాయ కాంబినేషన్తో రెడీ అయింది. టమాటా కూడా వేసాం కదా, చాలా రుచిగా ఉంటుంది ఇది మనకి. ఇది మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, పుల్కా కానీ చపాతీలోకి సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.